PM SYM నెలకు రూ. 55 కడితే రూ. 3000 పింఛన్. ఇలాంటి పథకం ఉందని తెలుసా? PM Shram Yogi Maandhan సరైన ఉద్యోగం లేనివాళ్లు, కార్మికులు, పనివాళ్లు, వాచ్మెన్లు, మెకానిక్లు లాంటి వారికి 60 ఏళ్ల తర్వాత పింఛన్ కోసం కేంద్రం ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం ప్రధానమంత్రి శ్రమ యోగి మాన్ధన్ యోజన. ఈ పథకం కింద అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులు 60 ఏళ్ల తర్వాత నెలకు రూ. 3000 పెన్షన్ పొందవచ్చు. 18 నుంచి 40 ఏళ్ల మధ్య వయసున్నవారు ఈ పథకంలో చేరవచ్చు. నెలకు కేవలం రూ. 55 నుంచి రూ. 200 వరకు చెల్లిస్తే చాలు. PM-SYM అంటే ఏమిటి? ఇది పేద ప్రజల భవిష్యత్తుకు భరోసానిచ్చే ఒక మంచి పథకం. ఈ పథకం ద్వారా అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులు నెలకు రూ. 3000 పెన్షన్ పొందవచ్చు. కేంద్ర కార్మిక మరియు సంక్షేమ మంత్రిత్వ శాఖ 2019 ఫిబ్రవరిలో ఈ పథకాన్ని ప్రారంభించింది. నెలకి రూ. 15,000 కంటే తక్కువ సంపాదిస్తూ ఈపీఎఫ్ఓ లేదా ఈఎస్ఐసి సభ్యులు కానీ 18 నుంచి 40 ఏళ్ల మధ్య వయసున్నవారు ఈ పథకంలో చేరవచ్చు. కార్మికులు నెలకు రూ. 100 చెల్లించి 60 ఏళ్ల తర్వాత నెలకు రూ. 3000 పెన్షన్ పొందవచ్చు. దేశవ్యాప్తంగా దాదాపు 42 కోట్ల మంది అసంఘటిత రంగంలో ఉన్నారని అంచనా. PM శ్రమ యోగి మాన్ధన్ యోజన వల్ల ఉపయోగాలు ఏంటి? అసంఘటిత రంగంలో కార్మికులై ఉండి 60 ఏళ్ల వరకు నెలవారీ వాయిదాలు చెల్లిస్తే 60 ఏళ్లు నిండిన తర్వాత నెలకు రూ. 3000 కనీస పింఛన్ వస్తుంది. ఒకవేళ ఏవైనా కారణాల వల్ల మీరు మరణిస్తే మీ భార్యకు రూ. 1,500 50% పింఛన్ వస్తుంది. PM-SYM పథకానికి ఏమేం డాక్యుమెంట్లు కావాలి? Aadhaar card, saving bank account passbook, bank నుంచి వాయిదాలు ఆటోమేటిక్గా కట్ అయ్యేందుకు అనుమతి పత్రం. PM-SYM పథకంలో ఎవరు చేరవచ్చు? పక్కా ఉద్యోగం లేని, అసంఘటిత రంగంలో పనిచేసే ఎవరైనా ఈ పథకంలో చేరవచ్చు. ఉదాహరణకు వీధి వ్యాపారులు, బరువులు మోసేవారు, మేస్త్రీలు, చెప్పులు కుట్టేవారు, చెత్త ఏరుకునేవారు, ఇళ్లలో పనిచేసేవారు, రిక్షా తొక్కుకునేవారు, కూలీలు, వ్యవసాయ కూలీలు, బీడీలు చేసేవారు, చేనేత కార్మికులు, తోలు పని చేసేవారు తదితరులు ఈ పథకంలో చేరవచ్చు. వీరి నెలవారీ ఆదాయం రూ. 15,000 కంటే ఎక్కువ ఉండకూడదు. అలాగే వారి వయస్సు 18 నుంచి 40 ఏళ్ల మధ్య ఉండాలి. PM శ్రమ యోగి యోజనలో ఎన్నేళ్లు డబ్బులు కట్టాలి? ఈ పథకంలో చేరేందుకు వయస్సు 18 నుంచి 40 సంవత్సరాలు.
ఒకసారి ఈ పథకం తీసుకున్న తర్వాత 60 ఏళ్ల వరకు డబ్బులు కట్టాలి. 18 ఏళ్ల నుంచి ఎంత తక్కువ వయస్సులో ఈ పథకంలో చేరితే అంత తక్కువ మొత్తంతో వాయిదాలు చెల్లించే అవకాశం లభిస్తుంది. పూర్తి వివరాలు సంప్రదించండి. రాజు ఆన్లైన్ సెంటర్కు కాల్ చేయండి 9573032035. పూర్తి వివరాలు సంప్రదించండి. రాజు ఆన్లైన్ సెంటర్కు కాల్ చేయండి 9 5.